మొన్నటి వరకు పుష్ప 2 రిలీజ్కి రేవతి అనే మహిళ అక్కడికక్కడే మరణించింది. ఎందుకంటే ఆ రిలీజ్ రోజున సినిమా చూడ్డానికి అల్లు అర్జున్ అక్కడికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్నంటనే అభిమానులు అల్లు అర్జున్ని చూద్దామని అక్కడ మనుషులు ఎవరున్నారో కూడా చూసుకోకుండా మొత్తం దూసుకుని వెళ్ళిపోయారు. అల్లు అర్జున్ కూడా మనలాగా ఒక మనిషే కదా. ఎవరైనా ఏ హీరో అయినా ఎవరైనా సరే మనలాగా మనుషులే వాళ్ళు కూడా. ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నారు? మనిషి ప్రాణాలైతే మనం వెనక్కి తిరిగి రాలేము. అల్లు అర్జున్ ఇంకోసారి వెళ్ళి చూడవచ్చు, పవన్ కళ్యాణ్ ఇంకోసారి వెళ్ళి చూడవచ్చు, అండ్ రామ్ చరణ్ కూడా ఒకసారి వెళ్ళి చూడవచ్చు. అభిమానం ఉండాలి కానీ అంత అభిమానం మాత్రం ఉండకూడదు. ఆ మనుషుల్ని వేరే వాళ్ళు ఉన్నారో లేదో చూసుకోకుండా తొక్కుకుని వెళ్ళిపోయేంత అభిమానం. అంతేగాని ఆ విషయం జరగకముందే గేమ్ చేంజర్ ఈవెంట్ నుంచి తిరిగి వెళ్తున్న ఇద్దరు మెగా అభిమానులు రోడ్ ప్రమాదంలో మృతి చెందారు. ఈ ఘటన లేటుగా అయితే వెలుగులోకి వచ్చింది. రోడ్డు ప్రమాదంలో ఎదురుగా ఒక వ్యాన్ గట్టిగా ఢీకొనడంతో రోడ్డు ప్రమాదంలో అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటన తెలిసిన వెంటనే నిర్మాత దిల్ రాజు ఆ కుటుంబాలకు అండగా నిలబడ్డారు. వారి కుటుంబానికి సంతాపాన్ని ప్రకటించారు. అంతేకాకుండా వారి కుటుంబాలకు 5 లక్షల చొప్పున 10 లక్షల ఆర్థిక సహాయాన్ని అయితే ప్రకటించారు. ఎందుకంటే వాళ్ళు మరణించింది ఇద్దరు స్నేహితులు బండిపై వెళ్తున్నారు, Manikanta అండ్ చరణ్. వాళ్ళిద్దరితో వ్యాన్ గట్టిగా ఢీకొనడంతో వాళ్ళు అక్కడికక్కడే మృతి చెందారు. వాళ్ళిద్దరు కుటుంబానికి దిల్ రాజు అయితే చెరుకు 5 లక్షలతో చొప్పున మొత్తం 10 లక్షలైతే ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఇక ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ కూడా ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ సైతం దిల్ రాజులానే ఇరు కుటుంబాలకు 10 లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఈ ప్రమాదంలో మరణించిన యువకులు గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ వేడుక నుంచి తిరిగి ఇళ్లకు వెళ్తున్న సమయంలో దుర్మరణానికి గురయ్యారని పవన్ కళ్యాణ్ తన ప్రెస్ నోట్లో పేర్కొన్నారు. ఇళ్లకు సురక్షితంగా వెళ్ళండని ఆ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ అయితే 1కి 2 సార్లు చెప్తూనే ఉన్నారు. అందుకే ఆ ఈవెంట్ని త్వరగా ఎప్పుడు క్లోజ్ చేద్దామా అన్నట్టు రామ్ చరణ్ కూడా ఎక్కువసేపు మాట్లాడలేదు. కానీ ఎక్కువసేపు పవన్ కళ్యాణ్ అయితే మాట్లాడారు. అది కూడా ఇళ్లకు జాగ్రత్తగా వెళ్ళండి, మీ కుటుంబాన్ని మీరు సురక్షితంగా చూసుకోవాలి అంటూ చెప్తూనే ఉన్నారు. కాకపోతే ఇలాంటి ఇన్సిడెంట్ మాత్రం జరిగింది గేమ్ చేంజర్ ఈవెంట్ తరువాత. ఇక ఆ రోడ్డు పనులని కూడా కూటమి ప్రభుత్వం సరిగ్గా పూర్తి చేయలేదు, మేము పూర్తి చేస్తున్నామని తెలిపారు. ఆ ప్రభుత్వ అశ్రద్ధ వల్లే రోడ్డు పనులు నిలిచిపోయాయని చెప్పుకొచ్చారు. ఇదే క్రమంలో రామ్ చరణ్ సైతం కూడా స్పందించారు.
ఈవెంట్ దగ్గరకు వచ్చిన అభిమానులు సురక్షితంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటాం. మన ఏపీ డిప్యూటీ సీఎం బాబాయ్ పవన్ కళ్యాణ్ కోరుకునేది కూడా అదే. ఇటువంటి ఘటన జరగడం దురదృష్టకరం. అభిమానుల కుటుంబాలు ఎంత బాధపడతాయో అర్థం చేసుకోగలను. నాకు అంతే బాధగా ఉంది. అభిమానుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నానని చెప్పారు. గేమ్ చేంజర్ ఈవెంట్లో లక్షల మంది మెగా అభిమానులు, జన సైనికులు వచ్చిన సంగతి తెలిసిందే. ఇంకా అంతమంది అక్కడికి రావటంతోనే ఈవెంట్ కూడా ఎటువంటి అపశృతి జరగకూడదన్న భయంతోనే చకచకా అయితే ఈవెంట్ని అయితే ఫినిష్ చేసేశారు. రామ్ చరణ్ సైతం నిమిషమే మాట్లాడారు. ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రమే ఎక్కువ సమయం ప్రసంగించాడన్న సంగతి తెలిసిందే. ఇలాంటి సంఘటనలు మరీ ఏ విధంగా చోటు చేసుకోకుండా జాగ్రత్తగా వెళ్ళండి. అంతేగాని అభిమానులకు అభిమానం మనసులో ఉంటే సరిపోతుంది, వెళ్ళి చూడవలసిన పనేమీ అవసరం అనేది లేదు. ప్రమాదంలో మృతి చెందిన మెగా అభిమానులు కాకినాడ జిల్లా గైకోలుపాడుకు చెందిన ఆరవ మణికంఠ, ఈయనకు 23 సంవత్సరాలు అండ్ తోకాడ చరణ్ 22 సంవత్సరాలు. ఎంత చిన్న వయస్సు వీళ్ళది, రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. అయితే ఇలాంటి ఘటన మరెప్పుడు జరగకుండా ఫ్యాన్స్ అయితే చాలా జాగ్రత్త వహించాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు కూడా ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు లేకపోవడం వీళ్ళ కుటుంబాలకు ఎవరూ తీర్చలేని లోటు. డబ్బులు ఎప్పుడైనా సంపాదించవచ్చు, కానీ మనిషి ప్రాణాన్ని మాత్రం ఎంత డబ్బును పెట్టి కూడా కొనలేము. ఈ విషయం మాత్రం ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే బాగుంటుంది.